అమ్మ విష్ణుప్రియ ఏసీ అమ్మా, ఏసీ చూడండి.
ఇన్ఫెక్షన్ కూడా అయ్యారు నాకు
రాష్ట్ర మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి జన్మదినం. ఈ జన్మదినం సందర్భంగా నెల్లూరు నగర
ఈరోజు నా యొక్క జన్మదినాన్ని చేయటం నిజంగా అయితే జనరల్గా నేను ఎప్పుడు బర్త్డే చేసుకోను, లైఫ్లో ఎప్పుడు బర్త్డే చేసుకునేది లేదు. మంత్రి అయిన తర్వాత యాక్చువల్గా ఎవరైతే శ్రేయోభిలాషులు అందరూ ఉన్నారో జరుగుతుంది. ఇవాళ కూడా నేను యాక్చువల్గా మార్నింగే లేచిపోయి 2 పార్కులు ఇనాగరేషన్ పెట్టుకున్నా. అదేవిధంగా యొక్క వాటర్ ఏదైతే ప్యూరిఫైడ్ వాటర్ ఉందో ఎన్టీఆర్ జలసిరి అవి ఒక 2 పెట్టుకున్నాను. ఆ విధంగా చేయటం. తర్వాత విఆర్ఐ స్కూల్, వాళ్ళు ఎక్కువ టైం అంతా విఆర్ఐ స్కూల్లో గడపడం జరిగింది. పేదలు నిరుపేదల కోసం ఆ స్కూల్ని మళ్ళీ రెనోవేట్ చేయడం. ఎందుకంటే ఆ స్కూల్లో నేను చదివా, అదే స్కూల్లో చదివా, అదే కాలేజీలో చదివాను, అదే కాలేజీలో వర్క్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చా. అయితే గత ప్రభుత్వం ఆ స్కూల్ మూసేసింది. అది nellore నడి ఒడ్డులో ఉంది. ఎందుకు మూసేసిందో తెలియదు. 2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు 300 మంది పిల్లలకి హాస్టల్ ప్రొవిజన్ చేసి 11th and 12thకి మిద్దిపైన అక్కడే పెట్టాం. అదే స్కూల్లో 150 మంది nellore కార్పొరేషన్ వాళ్ళు, 150 మంది ఇతర జిల్లాల వాళ్ళకి ఇచ్చాం. చక్కగా ఐఐటి నీట్ సెలెక్ట్ అయ్యారు. కానీ గత ప్రభుత్వం అన్నీ మూసేసింది. అయితే ఎలక్షన్స్ ముందు చాలా క్లియర్గా చెప్పాను నేను, చాలా క్లియర్గా ప్రభుత్వం రాగానే రీఓపెన్ చేస్తాను అన్నట్టుగానే దాన్ని యాక్చువల్గా ఒక చక్కగా తీర్చిదిద్దాం. ఇంకా కూడా ఒక 1 వీక్ వర్క్ ఉంది. రేపు 23వ తేదీ స్కూల్ ఓపెన్ చేసినట్టుగా. ఈ నేపథ్యంలో శ్రీధర్ రెడ్డి గారు అయితే గిరిన వచ్చిందని అడిగింది
గిరి లేట్ సార్, వైజాగ్ పోయినారు సార్.
సార్, రూరల్లో కూడా సీట్లు ఒక 5% నేనంటే అలాగే అని చెప్పాను. యాక్చువల్గా అయితే ఇవాళ వచ్చినట్టున్నారు అడ్మిషన్ కూడా కొందరు లిస్ట్ పంపించినట్టున్నారు. చాలా సంతోషం. దాన్ని వన్ ఆఫ్ the best స్కూల్గా మా పిల్లలు, మా ఇద్దరు కూతుర్లు, ఇద్దరు అల్లుళ్ళు వాళ్ళందరూ కలిసి యాక్చువల్గా ఆ స్కూల్ని ఎన్సీసీ వాళ్ళతో చేసి చేస్తున్నారు. దాంతో యాక్చువల్గా ఇంకా కొంతమంది యాక్చువల్గా దాతలు కూడా మిగతా స్కూల్స్కి వచ్చారు. nellore లో ఉన్న కార్పొరేషన్లో ఉన్న, నాకు నెల్లూరు సిటీ అని కాదు, nellore కార్పొరేషన్లో 54 డివిజన్లో ఉన్న అన్నీ 1 by 1 చేసుకుంటూ వస్తాం. అదే చెప్పాను ఎమ్మెల్యే గారికి, 1 by 1 ఖచ్చితంగా 54 డివిజన్లు 2014-19 ఎలా అయితే చేశానో అదేవిధంగా చేస్తాను. మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. బారాషహీద్ దర్గా కూడా ఇవాళ యాక్చువల్గా అంటే అది డిలే అయిపోతుంటే నుడా వాళ్ళ యాక్చువల్ ఫండ్స్ ఉన్నాయి, దాని ద్వారా చేసేట్టుగా నిన్నే ఆర్డర్ చేసాం. ఇవాళ మార్నింగే కలెక్టర్ ఆఫీస్లో అటు వీసీ గారికి, నుడా చైర్మన్తోనూ ఎమ్మెల్యే గారితో మాట్లాడాము. ఇమీడియట్గా షార్ట్ టెండర్ పిలిచి వర్క్ కూడా చేయమని ఇవాళ మార్నింగ్ యాక్చువల్గా డిస్కస్ చేసాం. ఈ విధంగా నెల్లూరు సిటీ అని కాదు, 54 డివిజన్లు నాకు సమానం అన్నిటికీ చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నాకు ఇంత భారీ ఎత్తున యాక్చువల్గా ఈ యొక్క జన్మదిన వేడుకలు చేసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రత్యేక ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Sir మాట్లాడు.
Thank you, thank you, thank you, thank you. Okay, thank you.
Cake కాకుండా ఇంటికే కదమ్మా, ఇంటికే కదా, ఇంకే రామా విష్ణుప్రియదా ఏసీ అమ్మా, ఏసీ.
నాన్నగారు పనిచేస్తున్నారు 1965లో. ఇదిగో సార్ మీ ఆయుధం ఇది, మీరు దీంట్లో మీరు ఇన్ఫెక్షన్ కూడా అయ్యారు నాకు తెలుసు అప్పుడు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, nellore.